జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి వర్ధిల్లాలి సేవాలాల్ సేన, వర్ధిల్లాలి భూక్యా సంజీవ నాయక్ గారి నాయకత్వం, జై సేవాలాల్, వర్ధిల్లాలి లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత, జై సేవాలాల్, వర్ధిల్లాలి భూక్యా సంజీవ నాయక్ గారి నాయకత్వం.
జై సేవాలాల్. జై. వర్ధిల్లాలి. జై సేవాలాల్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై సేవాలాల్. వర్ధిల్లాలి. ఈ కార్యక్రమాన్ని
మిత్రులారా, సేవాలాల్ సేన ఈ తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది తొమ్మిది రెండు వేల పదిహేనున హైదరాబాద్ ఇండోర్ స్టేడియంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఆవిర్భావ సభ నేటికి పది వసంతాలు పూర్తి చేసుకున్నది. అంటే ఓ దశాబ్ద కాలంగా. ఈ దశాబ్ద కాలంలో ఎన్నో ఒడిదొడుగులు, ఎన్నో అవంతరాలు, ఎన్నో ఎత్తుపల్లాలను దాటుకొని ఏకనాయకత్వం, సమిష్టి నిర్ణయంతో సాగుతున్నటువంటి సేవాలాల్ సేన పది వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా నాయకుడు భూక్యా సంజీవ నాయక్ నాయకత్వంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో పాత ఉమ్మడి పది జిల్లాలు, ఈనాటి ముప్పై మూడు జిల్లాల్లో అనేక కార్యక్రమాలు, కష్టనష్టాలను ఎదుర్కొని నాయకత్వం, జిల్లా నాయకత్వం, మండల నాయకత్వం, ఆయా గ్రామ కమిటీలు ఎంతో తమ కష్టాన్ని, శ్రమను ఓ పక్క పని చేసుకుంటూ రెండవ పక్క ఒక పూర్తికాలం కార్యకర్తగా సంఘానికి, జాతికి సమయం ఇచ్చి పనిచేసినటువంటి నా తోటి ఉద్యమకారులు మిత్రులందరికీ సేవాలాల్ సేన పదవ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఒకసారి గతాన్ని మననం చేసుకుంటే, గత జ్ఞాపకాలను నెమరవేసుకుంటే ఎన్నో లాఠీ చార్జీలు, జైళ్ల జీవితాలు, అరెస్టుల పర్వాలు, పరంపర ఉద్యమాలను కొనసాగిస్తూ ఇవాళ నిరుద్యోగ సమస్యలపైన సేవాలాల్ సేన నాయకత్వంలో కొట్లాడుతూ స్పెషల్ డిఎస్సీల్ని నియమించుకునేటటువంటి పద్ధతుల్లో ఉద్యమాలు చేస్తూ ఉద్యోగ అవకాశాలు బంజారా మిత్రులకు, ఆదివాసీ మిత్రులకు ఇప్పిస్తూనే పోడు భూములకు పట్టాలు ఇవ్వాలనేటటువంటి పోడు యాత్రలను రైతుకు పట్టాలు ఇవ్వాలి, పోడు భరోసా యాత్రను చేస్తూ ఇవాళ నాలుగు లక్షల పదిహేను వేల ఎకరాలకు పట్టాలు ఇప్పించడంలో సేవాలాల్ సేన ముందున్నది. వామపక్ష ఉద్యమాలతోని పోళ్లు కొట్టించి రైతులకు భూములు పంచినటువంటి ఘనత కమ్యూనిస్టులు అయితే ఆ పోడు భూములకు పట్టాలు ఇప్పించినటువంటి ఘనత సేవాలాల్ సేనది. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ప్రత్యేకమైనటువంటి పంచాయతీలను ఏర్పాటు చేసుకోవడంలో సేవాలాల్ సేన కీలక పాత్ర పోషించింది. పది శాతం రిజర్వేషన్లు సాధించడంలో సేవాలాల్ సేన ప్రత్యేకమైనటువంటి పాత్రను పోషించింది. ఎక్కడికక్కడ ప్రభుత్వంతోని అవసరమైతే మెలకువగా మాట్లాడుతూ, లాబింగులు చేస్తూ, లేదు పోరాటం చేస్తూ ప్రభుత్వం మెడలు వంచి ఇవాళ గిరిజన హక్కుల్ని సాధించుకోవడంలో ఒక్కొక్కటిగా సేవాలాల్ సేన సాధిస్తా ఉన్నది. జయాపజయాలను తట్టుకొని ఎంతమంది అంటే సొంత ఇంట్లోనే కుంపట్లలాగా కావాలని చెప్పని కొంతమంది మిత్రుల సేవాలాల్ సేనను చీలికలు చేయాలనేటటువంటి కుట్రలు పనిన, పాలక వర్గాల ఎత్తుల్లో వీళ్ళు పావులుగా మారిన సేవాలాల్ సేన మొక్కవోని దీక్షతోని సంజీవ్ నాయక్ నాయకత్వంలో ఇవాళ ప్రతి జిల్లాలో కమిటీలుగా ఉండి ఇవాళ గిరిజన బంజారా వర్గాల్లో ఉండేటటువంటి సమస్యలను వెలికి తీసి ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతున్నటువంటి సేవాలాల్ సేనకు పది వసంతాలు నిండినాయని చెప్పని ఆనందోత్సవాలతోని ఇవాళ ఈ కార్యక్రమాన్ని మానుకోట జిల్లా కేంద్రంలో, ఉద్యమాల గడ్డ మానుకోట జిల్లా ఇవాళ వెంకన్న నాయక్ నేతృత్వంలో ఇవాళ ఉండబడినటువంటి సేవాలాల్ సేన సైనికులందరి సమక్షంలో ఈ పతాకావిష్కరణని గావించుకోవడం అనేటటువంటిది ఇవాళ జ్ఞాపకాలను నెమరేసుకునేటటువంటి పద్ధతిని ఇక్కడ కొనసాగిస్తున్నాం అని చెప్పనంటే భవిష్యత్ తరాలకు మా ఉద్యమ స్ఫూర్తిని ఇచ్చే దాంట్లో భాగంగా నేను వెంకన్న సంజీవ్ నాయక్ నాయకత్వంలో సదా ఎప్పుడు ఈ జాతికి రుణపడుతూ జాతి సమస్యల పట్ల రాజీ లేని పోరాటాలను చేస్తూ ముందుకు మిమ్మల్ని నడిపించే దాంట్లో కీలక పాత్ర పోషిస్తామని చెప్పని మీ సమక్షంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై సేవాలాల్, జై జై సేవాలాల్, జై గోర్.